రాష్ట్ర స్థాయి బాక్సింగ్ మెన్ ఓవరాల్ ఛాంపియన్షిప్ విశాఖపట్నం మొదటి స్థానంలో, రెండవ స్థానంలో శ్రీకాకుళం జిల్లా నిలిచింది. ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో 10 మంది బాక్సర్స్ స్వర్ణ పతకాలను సాధించిన బాక్సర్స్ జనవరి 6 నుండి 14వ తేదీ వరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న జాతీయ స్థాయి మెన్ బాక్సింగ్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ నుండి పాల్గొంటారని ఆర్గనైజింగ్ సెక్రటరీ పి లక్ష్మణరావు తెలిపారు. ఈ పోటీలకు బహుమతి ప్రదానం pithapuram నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు S.V.S.N. Varma, district sports development officer B Srinivas Kumar విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో councillor Rayudu Srinivasarao, Alavarapu Nagesh, Ketavarapu Krishna, RRBHR high school vice chairman Suryavathi, Balla Naveen Vamsi, Sai Akhil, K Chinnabbai, J Prasadarao, Pavan పాల్గొన్నారని ఆర్గనైజర్ సెక్రటరీ పి లక్ష్మణరావు తెలిపారు.
Bronze medals winner and runners of 3 వర్మ గారికి నమస్కారాలు. ఇక కార్యక్రమానికి వచ్చినటువంటి అతి జడ్జిలకి, తర్వాత రిఫరీస్కి అందరికీ కూడా మా శుభాకాంక్షలు. ఈ రోజున ఈ కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం మా పాఠశాలలో జరుగుతుంది. ఈ పాఠశాలలో జరుగుతున్నది ఈ అవకాశం వచ్చినందుకు గాను మా పాఠశాలకి అదృష్టం కింద భావిస్తున్నాను.
నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఛాంపియన్ అంటే ప్రిలిమ్స్ సెమీఫైనల్ ఫైనల్స్కి మన ఈ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి టీమ్స్ ఉత్తరప్రదేశ్లో ఆడతారు. అందులో వీళ్ళు ఈ నెగ్గినటువంటి టీం ఏదైతే ఉందో అది మా పిఠాపురంలో నెగ్గినటువంటి టీము ఉత్తరప్రదేశ్లో జరిగేటువంటి టోర్నమెంట్లో మంచి అవార్డు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను, ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. Thank you all. Varma గారి ఆశీస్సులు వాళ్ళకి ఉండాలని, తర్వాత అందరి మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు అందరివి కూడా వారికి ఉండాలని కోరుకుంటూ thank you sir.
అప్పుడు సార్ మాకు pithapuram శాసనసభ్యులుగా ఉన్నారు. సార్ ఇప్పుడు క్రీడాకారులకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, మేము ఏ ఈవెంట్ చేయాలన్నా సరే సరైన గ్రౌండ్ లేదు సార్ అనగానే మరి అప్పుడున్నటువంటి VCMD మరి బంగారు రాజు గారు ఆయనతో మా వరం గారికి మంచి పరిచయాలు ఉండడంతో మరి 2,30,00,000 రూపాయలు సుమారు చిల్లరతో pithapuram మినీ స్టేడియం తీసుకొచ్చిన ఘనత మరి మా S.V.S.N. వర్మ గారికి ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆ స్టేడియం రావడానికి చాలా ఇబ్బందులు అయినా ఫేస్ చేశారు, ఎన్ని చేశారు ప్రాక్టికల్ గా నాకు మాత్రం తెలుసు. మరి యొక్క ఈ పోటీలకు సంబంధించి మరి ముందుగా మరి ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ దేవ్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ బాక్సింగ్ టోర్నమెంట్ సార్ ఇక్కడ మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో బాక్సింగ్ టోర్నమెంట్ జరుగుతుంది. అయితే చాలా చక్కగా జరుగుతుంది. పిల్లలందరికీ కూడా మన అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అంతా చాలా చక్కగా ఉంది. అది ఇటువంటి టోర్నమెంట్లు ఇంకా పెద్ద టోర్నమెంట్ మీరు చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మాకు డిఎస్డిఓగా ప్రజెంట్గా ఇక్కడ పనిచేస్తున్న ఆయన చాలా సిన్సియర్ వర్కరు. ఆయన శ్రీకాకుళంలో టోర్నమెంట్ చేసినప్పుడు మాకు ఫస్ట్ టైం అతను రింగ్ ఇప్పించడం జరిగింది. ఇక్కడ మీరు కూడా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ఒక బాక్సింగ్ రింగ్ అని అలర్ట్ చేసినట్లయితే మంచి బాక్సర్లు కూడా తయారవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామ పుర ప్రజలకు అందరూ కూడా మా రాష్ట్ర బాక్సింగ్ అసోసియేషన్ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కార్యక్రమం చేయడం చాలా ఎంత కష్టమో తెలుసు. ఇంతమంది 150 మంది పైగా బాక్సర్లు వచ్చి ఉన్నారండి. వాళ్ళందరూ కూడా టిఫిన్స్, భోజనాలు రెండు పూటలు పెట్టడం, వీళ్ళందరూ కూడా రూమ్స్ ఇవ్వడం చాలా కష్టమైన పని. అయినప్పటికీ కూడా ఆ భారాన్ని pithapuram పెద్దలందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకునే కార్యక్రమం జరిపారు. క్రీడాకారునికి దక్కుతుంది. అది pithapuram ఈ రోజు ఎప్పుడు కూడా గుర్తుండిపోయేటటువంటి పరిస్థితి మా అందరి హృదయాల్లో కూడా ఉంటుంది.
Good morning for all. ఈరోజు ముఖ్య అతిథి శ్రీ వర్మ గారు, తదితరులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే బాక్సింగ్ టోర్నమెంట్ చేయడం అని చిన్న విషయం కాదు, ఎందుకంటే బడ్జెట్, తర్వాత వసతులు అన్నీ ఉండాలి. ఇక్కడ ఏంటంటే మన లోకల్ సెక్రటరీ లక్ష్మణ్ ధైర్యంగా ముందుకు వచ్చి ఎటువంటి పరిస్థితి లేకపోయినా కూడాను, కొత్త జిల్లా కూడా అయినప్పటికీ కూడాను ధైర్యంగా ముందు సార్ నేను చేస్తాను ముందుకు వచ్చారు ఆయన. వారి ఉత్సాహాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. మాకు యాక్చువల్గా బాక్సింగ్ అనేది అన్ని ప్లేసెస్లో ప్రమోట్ అవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం ఈ ఈవెంట్ ఇవ్వడం జరిగింది. మీ సపోర్ట్గా ఉండాలని చెప్పి మేము ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా వర్మ గారి పేరు వినని వారు ఎవరు ఉండరు. మేము విశాఖపట్నంలో ఉండే వర్మ గారి కోసం మేము స్థానికంగా చేబ్రోలు అండి. ఇక్కడే మేము వర్మ గారు ఈరోజు ఇంత స్థాయిగా ఉండి మా అందరు కూడా సహకరించిన వర్మ గారికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిని కూడా రెండు విషయాలు మాట్లాడి మా అందరిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
ద్రోణాచార్య అవార్డు గ్రహీత వెంకటేశ్వరరావు గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ లక్ష్మణ్ గారు, అదేవిధంగా టెక్నికల్ నాగేశ్వరరావు గారు, తర్వాత ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ బాక్సింగ్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం అన్నది చాలా గర్వకారణం. ఏదేమైనా అదే ఇక్కడ మన లక్ష్మణ్కి స్పోర్ట్స్ యాక్టివిటీ ఎక్కువ. మేము స్పోర్ట్స్ కాంప్లెక్స్ నేను ఉన్నప్పుడు తెచ్చిన కాంప్లెక్స్ పనులు సగం పూర్తి ఆగినాయి. వాటిలో ఈ బాక్సింగ్ ఏంటి రింగ్ కూడా ఉంటుంది, అన్ని వసతులు కూడా అందులో పెట్టాం. త్వరితగతినే పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ పిఠాపురంలో గెలిచిన వారికి నేషనల్ ఆడే అవకాశం ఉంది కాబట్టి మరి ఇది రాష్ట్ర స్థాయి బాక్సింగ్ ఛాంపియన్స్ నెక్స్ట్ నేషనల్కి వెళ్తారు ఇక్కడ ఫైనల్లో వచ్చిన వాళ్ళు. మరి మన pithapuram పేరు చిరస్థాయిగా ఉంటుంది కాబట్టి నేషనల్కి వెళ్ళాలని ఇక్కడ నుంచి pithapuram నుంచి మనం ఆశిస్తూ, అదేవిధంగా పిఠాపురంలో ఉన్న యువకులు కూడా మరి బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ చూపే విధంగా మరి ఈరోజు వీళ్ళందరూ వచ్చారంటే దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, పిల్లలందరికీ కూడా బాక్సింగ్ ఇంట్రెస్ట్ కూడా కలుగుతుందని చెప్పి pithapuram కూడా స్పోర్ట్స్ మ్యాన్కి పుట్టినది. అన్ని రకాల ఆటలలో పిఠాపురంలో మరి చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. ఈ విధంగా పిఠాపురానికి మంచి పేరు రావడం మాకు గర్వకారణం తెలియజేస్తాం.
సెకండ్ బాల్ మీద వస్తే బాజీ.
మరి వచ్చినటువంటి ద్రోణాచార్య అవార్డు గారికి, I Venkateswararao గారికి మరి మా వరం గారి చేతుల మీదుగా సన్మానం చేసి కోరుచున్నాం.
8వ రాష్ట్ర స్థాయి ఆంధ్రప్రదేశ్ సీనియర్ విభాగం బాక్సింగ్ పోటీలు పిఠాపురంలో ఈ నెల 19, 20 తారీఖులు నిర్వహించడం జరిగింది. దీనికి ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ నుంచి 20 జిల్లాలు పార్టిసిపేట్ చేశాయి. కొత్త జిల్లాలు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. దీంట్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ విశాఖపట్నం జిల్లా తీసుకోవడం జరిగింది. రెండో స్థానంలో శ్రీకాకుళం జిల్లా ఉంది. మొదటి స్థానంలో విశాఖపట్నం 43 పాయింట్తో ప్రథమ స్థానం తీసుకుంది. అదేవిధంగా శ్రీకాకుళం 40 పాయింట్తో రెండో స్థానంలో ఉంది. ఈ టోర్నమెంట్లో బెస్ట్ బాక్సర్గా భానుప్రకాష్ అని చెప్పి విశాఖపట్నం అబ్బాయి నామినేట్ చేశారు. అలాగే బెస్ట్ క్లోజర్గా సందీప్ అనే అబ్బాయిని నామినేట్ చేయడం జరిగింది. జనవరి 6 నుంచి యూపీలో జరగబోయే నేషనల్ బాక్సింగ్ పోటీల్లో పాల్గొంటారు ఇందులో గెలిచిన వాళ్ళందరూ. అందులో కూడాను వాళ్ళు మెడల్ తీసుకుంటే వాళ్ళకి ఇంటర్నేషనల్ ఇండియన్ క్యాంప్లో పెట్టి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ పంపడం జరుగుతుంది. ఇది రాష్ట్ర స్థాయి టోర్నమెంట్. ఇది ఎక్కువ నేషనల్ లెవెల్లో గెలిచిన వాళ్ళకైతే వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి క్యాష్ అవార్డ్స్ ఉంటాయి. తర్వాత ఎడ్యుకేషన్లో రిజర్వేషన్స్ ఉంటాయి కాలేజెస్ సీట్ల విషయంలో, మరియు ఉపాధి ఉద్యోగ విషయాల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటాయి. 3% ఇప్పుడు ఇంతకుముందు 2% లేదు, దాన్ని 3%కి పెంచడం జరిగింది. ఆ బెనిఫిట్స్ అన్ని వీళ్ళకి వర్తిస్తాయి.
నా పేరు లక్ష్మణరావు. ఈ యొక్క రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీల ఆర్గనైజింగ్ సెక్రటరీని. పిఠాపురంలో పోటీలు నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ అసోసియేషన్ వారు ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిఠాపురంలో రాష్ట్ర స్థాయి బాక్సింగ్ మెన్ ఛాంపియన్షిప్ పిఠాపురంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు రాష్ట్ర నలుమూలల నుండి 150 మంది క్రీడాకారులు 50 మంది కోచ్ మేనేజర్లు, మొత్తం 200 మంది ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది పిఠాపురంలో. ఈ pithapuram ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లో పార్టిసిపేట్ చేశారు. ఈ పోటీల్లో ప్రతిభ కనపరిచిన వారికి, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచిన వారిని వచ్చే నెల అంటే జనవరి నెలలో 6వ తారీఖు నుంచి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే జాతీయ స్థాయి పోటీల్లో ఇక్కడ ప్రతిభ కనపరిచినటువంటి వారిని అక్కడ జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. అక్కడ ఉత్తరప్రదేశ్లో కూడా పథకాలు సాధిస్తే వాళ్ళు మొదటి స్థానం సాధించిన వాళ్ళని అంతర్జాతీయ స్థాయి పోటీలకు క్యాంప్ నిర్వహించి దాని ద్వారా వెళ్తారు. ఇక్కడ పిఠాపురంలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో క్రీడాకారులకి, కోచ్ మేనేజర్లకి ఉచిత భోజనం, వసతులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పోటీలు నిర్వహించడానికి కూడా మాకు ఇక్కడ లోకల్లో చాలామంది కొంతమంది పెద్దలు సహకారంతో ఈ పోటీలు కూడా నిర్వహించాము. ఈ పోటీల్లో ఎవరైతే పిఠాపురంలో పాల్గొన్నారో వారికి ఒక సర్టిఫికేట్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేసింది, 3% స్పోర్ట్స్ కోటా కూడా ప్రవేశపెట్టింది. అంటే 100కే 3 ఉద్యోగాలు స్పోర్ట్స్ కోటాకే ఇవ్వడం జరిగింది. అలాగే క్యాష్ అవార్డు ఇచ్చింది. మంచి స్పోర్ట్స్ పాలసీ అయితే మాత్రం ఉమ్మడి గవర్నమెంట్ అయితే ప్రైవేట్ పెట్టడం చాలా మంచి విషయం. దాని ద్వారా పిల్లలకి విద్యా ఉద్యోగాల్లో మంచి మంచి అవకాశాలు అయితే ఉంటాయి. మరి రానున్న రోజుల్లో ఇక్కడ పోటీలు నిర్వహించడానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉండి ముందుగా ప్రిపేర్ అవ్వాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. అయితే ఇక్కడ పోటీల్లో నిర్వహించడం కూడా చాలా హోరాహోరీగా కూడా జరిగింది. చాలామంది మంచి ఒక టాలెంట్ని కూడా ప్రతిభ కనపరిచారు. ఇందు నుంచి ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరిలోనూ కూడా 10 మందే ఇక బరువు విభాగం కింద జరుగుతుంది. 10 మంది మాత్రమే జాతీయ స్థాయి పోటీలకు మరి ఆంధ్రప్రదేశ్ జట్టు నుంచి పాల్గొంటారని చెప్పి తెలియజేస్తున్నాను.